Hi friends, welcome to Chandrakala tips. ఈ స్తంభాల గుడికి వెళ్ళానని చెప్పాను కదా, ఇప్పుడు ఇది ఫుల్ వీడియో చేశాను. ముందేమో షార్ట్ వీడియో చేశాను కదా. దీన్ని పన్నెండవ శతాబ్దంలో అలా అరవై మూడో సంవత్సరంలో ఈ గుడిని రుద్రదేవుడు కట్టించాడు. ఈ గుళ్ళకు పోగానే మనం శివుని దర్శనం చేసుకోవచ్చు. లింగం అయితే చాలా బాగుంది. ఇక్కడ లింగం అయితే చాలా పెద్దగా ఉంది, చూడ్డానికి రెండు కనులు చాలేదు, చాలా బాగుంది. ఈ గుడిని అయితే కాకతీయ వంశానికి చెందిన రుద్రదేవునిచే చాళుక్యులు విశ్వబ్రాహ్మణులనే శిల్పుల చేత ఇది ఈ గుడిని మొత్తం నిర్మించారు. ఇక్కడ ఒక్కొక్క స్తంభం చాలా బాగుంది. ఇక్కడికి రాకముందు నేను స్తంభాలన్నీ ఒకదాని పక్కకు ఒకటి ఇట్లా ఉంటాయి అనుకున్నాను, కానీ ఇక్కడ ఒక్కొక్క స్తంభం ఇట్లా దగ్గర దగ్గరగా అతుక్కొని పక్క పక్కనే ఉన్నాయి. అయినా కానీ చాలా బాగుంది. ఇలా కట్టాలంటే చాలా కష్టం. లింగం దర్శనం చేసుకున్నాక మెట్లు దిగి కిందికి వెళ్ళాలి. కిందికి వెళ్తే రైట్ సైడ్కి ఆంజనేయ స్వామిను శివలింగం ఉంటుంది. ఆ దేవుని కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. శివుని గుడికి కళ్యాణ మండపానికి మధ్యలో నందీశ్వరుడు మంచిగా ఉంది, బాగుంది, చాలా బాగుంది. నల్లరాతితోని కట్టిండ్రు నందీశ్వరుని. మనం బస్సులో వస్తే బస్ స్టాండ్ నుంచి వరంగల్ బస్ స్టాండ్ నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనము బస్ దిగాక వెంటనే ఆటోలు ఫుల్ ఉంటాయి, ఆటోలో కూడా రావచ్చు, అట్లా కూడా రావచ్చు. చూడ్డానికి ఒక్క రోజులో చూసి వెళ్ళొచ్చు. ఇదిన్ను ఈ గుడిను మళ్ళా భద్రకాళి టెంపుల్ కూడా రెండు చూసి వెళ్ళొచ్చు. ఇప్పుడు ఎట్లయినా బస్సులు కూడా ఫ్రీ కదా, ఆడవాళ్ళు పిల్లలను తీసుకొని మంచిగా వచ్చి రెండు గుళ్ళు చూసుకొని సాయంత్రం వరకు మళ్ళీ వెళ్ళొచ్చు. అంటే ఈ గుడి ఇదివరకు చూడని వాళ్ళు, ఈ రెండు గుళ్ళు చూడని వాళ్ళు, ఈ వరంగల్ ఇవే గుళ్ళు ఫేమస్ కదా, ఈ రెండు గుళ్ళు చూడని వాళ్ళు వచ్చి చూసి వెళ్ళొచ్చు. ఈ గుడి కట్టడానికి డెబ్బై రెండు సంవత్సరాలు పట్టిందట. అమ్మో, ఎన్ని సంవత్సరాలు చూసారా. ఈ గుడిని అప్పట్లో త్రికూటాలయం అని పిలిచేటోళ్ళట. వెయ్యి స్తంభాలంటే ఒక్కొక్కటి విడివిడిగా ఉంటాయని నేను అనుకున్నా ఫస్ట్ ఇక్కడికి రాకముందు. కానీ ఇక్కడికి చూసినాక దగ్గర దగ్గరగా చిన్న చిన్నగా ఆనుకొని ఆనుకొని కట్టిండ్రు. అట్లా కట్టే వరకు అవన్నీ లెక్క పెడితే వెయ్యి ఉంటాయంట. ఇది కళ్యాణ మండపం ఎదురుగానే ఉంది కదా, ఈ కళ్యాణ మండపాన్ని కూడా స్తంభాలు లెక్క ఇవన్నీ కలిపి కూడా లెక్క చేస్తారు. ఇవన్నీ కలిపితేనే వెయ్యి అవుతాయి. అన్నీ దగ్గర దగ్గరికి చిన్న చిన్నగా ఉంటాయి. కానీ ఈ గుళ్ళే నంది మస్తు పెద్దగా ఉంది, బాగా అనిపించింది నాకైతే. ఇటు కళ్యాణ మండపానికి మధ్యలో శివాలయంకి మధ్యలో ఉంది కదా, చాలా బాగుంది నంది.
ఈ నందీశ్వరుని చూస్తూ ఉంటే అట్లనే చూసుకుంటూ కూర్చోబుద్ధి అవుతుంది. ఈ గుడిని ఇట్లే చూస్తూ ఉంటే మనకు నక్షత్రాకారం లెక్క కనబడుతుంది గుడి మొత్తం. ఈ పక్కనే నంది పక్కనే ఏనుగు ఏనుగు విగ్రహం కూడా ఉంటుంది, మనం చూడొచ్చు పక్క. నేను ఇక్కడ వరంగల్లో ఈ రెండే గుళ్ళు ఉన్నాయి చూడ్డానికి అనుకున్నా, కానీ కాదు, వరం వరంగల్ కోట కూడా ఉంది, అది కూడా చూడాలి ఎప్పుడైనా. ఒక స్తంభాన్ని ఇట్లా పరీక్షగా చూస్తే మనకు అన్నీ ఎట్లా చెక్కిర్రా అని డిజైన్లు అన్నీ కనిపిస్తాయి. మంచిగా ఉంది. ఒక్కొక్క డిజైన్ చూస్తే ఏ డిజైన్ చూస్తే అది మంచిగా ఉంది. Thank you friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.